Breaking news, ఉద్యోగులకు పదవి విరమణ పెంపు. మరి పదవి విరమణ పెంపుపై ఇప్పుడిప్పుడే ఆర్థిక శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. మరి ఏంటి ఆ బ్రేకింగ్ అప్డేట్ అనేది అయితే చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయండి. ఇక ఈ వీడియోని చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర స్థాయి అలాగే జిల్లా స్థాయి ప్రభుత్వ కార్యాలయాల్లో కాంట్రాక్ట్ బేస్ పైన విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పేసింది. కాంట్రాక్ట్ ఉద్యోగుల పదవీ కాలాన్ని పొడిగిస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక రాష్ట్ర జిల్లా స్థాయి ప్రభుత్వ కార్యాలయాల్లో కాంట్రాక్ట్ బేస్ పైన విధులు నిర్వహిస్తున్న కొంతమంది ఉద్యోగుల పదవీ కాలం ఈ ఏడాది మార్చితో అయితే ముగిసింది. కాకపోతే ఆయా విభాగాధిపతుల అభ్యర్థన మేరకు ఉద్యోగుల పదవీ కాలాన్ని వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు పొడిగిస్తూ ఆర్థిక శాఖ నిర్ణయం అయితే తీసుకుంది. చూశారు కదండి. మరి ఎవరైతే ఈ యొక్క అభ్యర్థన చేసినా వారందరికీ కూడా ఒక శుభవార్తనైతే చెప్పింది ప్రభుత్వం. దీంతో కాంట్రాక్ట్ బేస్ పైన విధులు నిర్వహిస్తున్న ఉద్యోగుల మరో సంవత్సరం పాటు కూడా యథావిధిగా విధులు నిర్వహించి జీతం తీసుకునే వెసులుబాటును ప్రభుత్వం అయితే కల్పించింది.